OG cinema box office దగ్గర రికార్డులతో దుమ్ము లేపేస్తోంది. సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి ట్రైలర్ రిలీజ్ అయ్యే వరకు ఈ సినిమా రికార్డుల విషయం రాజమౌళి సినిమానా పాన్ ఇండియా సినిమానా అని తేడా లేకుండా అన్ని సినిమాల రికార్డ్స్ ని మన పవర్ స్టార్ Pawan kalyan క్రేజ్ తో లేపేశారు.
లో
బాక్సాఫీస్ దగ్గర మన పవర్ స్టార్ స్టార్ పవర్ ని మరి ఒక స్టార్ హీరో కూడా మ్యాచ్ చేయలేరు. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో కూడా అదే జరిగింది. ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే ఇప్పటి వరకు ఉన్న రాజమౌళి సినిమా రికార్డ్స్ సైతం బ్రేక్ అయ్యాయి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర OG సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 177 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర OG సినిమాకి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 54, సీడెడ్ లో 22, ఉత్తరాంధ్రలో 20, ఈస్ట్ గోదావరి 12 కోట్లు, వెస్ట్ గోదావరి 9, గుంటూరులో 12.52, కృష్ణా జిల్లాలో 9.50, నెల్లూరులో 6 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 145 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ని సాధించింది. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 146 కోట్ల షేర్ ని సాధించాలి. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 10, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 17.52 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 172 కోట్ల బిజినెస్ ని సాధించింది. OG cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 174 కోట్ల షేర్ ని సాధించాలి. ఆల్మోస్ట్ 400 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని సాధించాల్సి ఉంటుంది. ఈ సినిమా బుకింగ్స్ మాత్రం అరాచకమనే చెప్పాలి. సినిమాకి 2 రోజుల ముందే 70 కోట్ల కలెక్షన్లు వచ్చేసాయంటే మామూలు విషయం కాదు. OG సినిమాకి మొదటి రోజే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 60% రికవరీ అయ్యే అవకాశం ఉంది. ఈ సినిమాకి జరుగుతున్న దిమ్మ తిరిగే బుకింగ్స్ చూస్తుంటే OG సినిమా మన 2 స్టేట్స్ లో ఈజీగా ఇండస్ట్రీ హిట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర కేవలం మొదటి రోజులోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కూడా కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. OG cinema రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.